రాజకీయాల్లో ఎంతోమంది వస్తుంటారు, ఎంతోమంది రాటుదేలుతుంటారు, కానీ ఎంతోమంది అంతే ఈజీగా కనుమరుగవుతుంటారు. కొందరే కొన్నిట్లలో శబాష్ అనుకునేటట్టుగా రాణించగలుగుతారు. అందులో చాలా తక్కువ మందే హిట్ అవుతుంటారు. ఎందరో ఎందెందో అనుకుంటారు, కానీ అన్నీ అవుతాయా చెప్పండి? తాజాగా andhra pradesh రాజకీయాల్లో అందరం గమనిస్తూనే ఉన్నాం. ఓవైపు chandrababu అధికారంలోకి వచ్చినప్పటికీ కూటమిగా జతకట్టిన chandrababu pawankalyan మద్దతుతో అటు ఇటుగా అధికారంలోకి అయితే రాగలిగారు. jagan ను ఓడించగలిగారు ఈ ముగ్గురు జతగట్టి కూటమిగా ఏర్పడి. కానీ ఇప్పటికీ jagan అంటేనే ఆ క్రేజు, ఆ మజా ఉందా? ఖచ్చితంగా andhra pradesh రాష్ట్ర ప్రజలకే కాదు, వీవీఐపీలకు, మాజీ ఎంపీలకు, మాజీ మంత్రులకు, ప్రస్తుతమున్న మంత్రులకు సైతం jagan మీద అదే అభిప్రాయం ఉంది అనేది స్పష్టంగా బయటపడుతుంది. తాజాగా తెలంగాణకు సంబంధించి కేసీఆర్ కుమార్తె కవిత గారు ఏకంగా చేసిన కొన్ని వ్యాఖ్యలు ఇప్పుడు సోషల్ మీడియా వేదికగా ప్రకంపనలు సృష్టిస్తున్నాయి. ఇటీవల కవిత గారు ఓ పాడ్కాస్ట్లో మాట్లాడుతూ pawankalyan గురించి ఆమె చేసిన వ్యాఖ్యలు నిజంగా శబాష్ అని అనిపించక తప్పట్లేదు. ఎందుకంటే రాజకీయాల్లో అసలు పవన్ గురించి మీరు ఏమనుకుంటున్నారు అని సదర ఇంటర్వ్యూయర్ అడగ్గా తాను సూటిగా సుతిమెత్తగా సమాధానం చెప్పేసింది. అసలు pawankalyan అన్ఫార్చునేట్గా డిప్యూటీ సీఎంగా andhra pradesh రాష్ట్రంలో ఉన్నారు, కానీ అసలు రాజకీయాలకు పెద్దగా ఆయన సీరియస్ మనిషి కాదు అనేది మాత్రం క్లియర్గా ఆమె చెప్పి పారేశారు. How Che Guevara become సనాతన ధర్మ అన్నట్టుగా నాకు అర్థం కావడం లేదన్నారు ఆమె. అంటే pawankalyan ఈజీగా మాటలు మార్చేస్తుంటాడని, తాను ఏ స్టాండ్ మీద ప్రస్తుతం ఉన్నాడో అదే స్టాండ్ మీద రేపు ఉంటాడు అన్న నమ్మకం లేదని, బహుశా ఆయన గురించి ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత మంచిదని కూడా ఆమె అనడం నిజంగా నవ్వులపాలైపోయింది రాజకీయం మొత్తం కూడా పవన్ది. pawankalyan చిత్తశుద్ధి లేని మనిషి, మాట మీద నిలబడే మనిషి కాదు అనేది ఇటు ప్రజలకే కాదు రాజకీయ నాయకులకు, బడా నాయకులకు సైతం క్లియర్గా అర్థమైపోయింది. వాస్తవానికి pawankalyan ఒక మాట తీరు పర్ఫెక్ట్గా ఉండి ఉంటే ఆ క్రేజ్ వేరే లెవెల్లో ఉండేది. chandrababuతో జతగట్టినప్పటికీ తన సొంత నిర్ణయాలు, సొంత ఎజెండా ఏదైనా ఉందా అంటే ఆ జనసేన పార్టీకి కానీ పవన్కు కానీ పాపం లేకుండా పోయింది. chandrababu చెబితే చేసేయడం, lokesh చెబితే ఆచరించడం, తర్వాత వాళ్ళు ఏది చెబితే దాంట్లో ఫాలో అవ్వడం, సొంత నిర్ణయాలు అమలు చేసే పరిస్థితి లేకపోవడం, దృఢంగా తన వాక్శుద్ధి పర్ఫెక్ట్ అనాలిసిస్లో లేకపోవడం, వీటి కారణాల వల్ల పవన్ అట్టర్ ఫ్లాప్ అయిపోయారు. డిప్యూటీ సీఎంగా పవన్ ప్రస్తుతం ఉన్నప్పటికీ తాను ఏం చేయాలనుకుంటున్నాడు, తన పార్టీ సిద్ధాంతం ఏంది అనేది ప్రజానీకంలో చూపించే ప్రయత్నం, చెప్పే ప్రయత్నం గడిచిన 12 ఏళ్ళుగా చేయలేదు, ప్రస్తుతం చేయట్లేదు. అంటే ప్రజలకు ఏదో జనసేన హీరో క్రేజ్ మాదిరి ఉంది కాబట్టి నడిచిపోతుందే కానీ ప్రాక్టికల్గా పవన్ అంటే ఏంటి అనే దానికి సమాధానం లేదు. అంతెందుకు, జగన్మోహన్ రెడ్డి గారు ఇటీవల ఓ స్పీచ్లో మాట్లాడుతూ తాను రెండే రెండు ysrcpparty అంటే కళ్ళు మూసుకుంటే రెండు కనబడతాయి, విలువలు విశ్వసనీయత అంటూ ఆయన చెప్పుకొచ్చిన మాటలు అవి. మరి పవన్కు సంబంధించిన జనసేన పార్టీ స్టాండర్డ్ ఏదైనా ఉందా?
కేవలం పొత్తులో జై కొట్టడమేనా? క్వశ్చన్ మార్కే. ఇక ఇదే కవిత గారు జగన్మోహన్ రెడ్డి గారి గురించి ఆ సదరు ఇంటర్వ్యూయర్ అడిగిన ప్రశ్నకు మాత్రం సూపర్ సమాధానం ఇచ్చారు. ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి గారు అమేజింగ్ పర్సనాలిటీ. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు తాను మాట్లాడే మాటలు మామూలుగా ఉండవు. I'm also waiting for the 2.0. చాలా ఎంజాయ్ చేస్తున్నాం, చూస్తున్నాం. 2.0 jagan అద్భుతంగా ముందుకు వెళ్తాడు అనుకుంటున్నాం. అన్ఫార్చునేట్గా తాను ఓడిపోవాల్సిన పరిస్థితి వచ్చినప్పటికీ తాను మాత్రం ఒక డిఫీట్ చేయడంలో ముందుంటాడు. ఒక గొప్ప ఫైటర్. కష్టకాలంలో కూడా టఫ్ టైంలో తాను ఎదుర్కొన్న సంఘటనలు, పైకొచ్చిన విధానం ఎంతో ఇన్స్పైరింగ్ అంటూ ఆమె చెప్పుకొచ్చారు. వాస్తవానికి ఇక్కడ ఇది సూపరే. జగన్మోహన్ రెడ్డి గారు తన తండ్రి వైఎస్ రాజశేఖర రెడ్డి గారి మరణ అనంతరం జరిగిన కార్యక్రమాలు, ఆ తర్వాత రాటుదేలిన విక్రమార్కుడిగా తాను ముఖ్యమంత్రి అవ్వడం, ఇవన్నీ చూసిన ప్రజలకు అప్పుడేనా సినిమా అన్నట్టుగా ఇమీడియట్లీ తను దారుణంగా ఓడిపోవడం, ఇవన్నీ కూడా చకాచకా చూసేశాం. కట్ చేస్తే ఇప్పుడు చూడాల్సింది ఉంది బాస్, ఇప్పుడు వినాల్సింది ఉంది బాస్. ఎందుకంటే మంచి చూసాం, చెడు చూసాం. వాస్తవం ఏందయ్యా అంటే మంచి కన్నా చెడు ప్రమాదం ఎక్కువ, స్పీడ్ కూడా ఎక్కువే. మంచి వచ్చి చేరేలోపే చెడు ఊరంతా చుట్టూ తిరుగుతుంది అంటుంటారు కదా, అచ్చం అదే జరిగింది. కూటమి నేతలు ఏం చేశారో తెలియదు కానీ హామీల వర్షం కురిపించారు. సూపర్ 6 అన్నారు, 7 అన్నారు, jagan ఏం చేస్తున్నాడు అంటూ అనేక రచ్చలకు పోయారు. కట్ చేస్తే కూటమిగా chandrababu, pawankalyan, మోదీ ముగ్గురు చేతులు కలిస్తే తప్ప జగన్మోహన్ రెడ్డి గారి గ్రాఫ్ను దెబ్బతీసే పరిస్థితి లేదు అని గ్రహించి ఆ రకంగా ఓట్లు చీలకుండా క్రమశిక్షణగా పోయి గెలవడం జరిగింది. కానీ ఇక్కడ సింహం సింగిల్గానే ఉన్నాడు. ఓడిపోయినా గెలిచినా, ఓడినా గెలిచినా, మంచైనా చెడైనా భరించడానికి నేను ఒక్కడినే. ఆనాడు 151 సీట్లతో ఘన విజయం సాధించిన ఒక్కడే, ఈరోజు 11 సీట్లకు పరిమితమైన ఒక్కడే, రేపు రాబోయే రోజుల్లో విక్టరీ సాధించాలన్నా ఒక్కడే. ఇది ఒక సిద్ధాంతం, ఒక స్టామినా, ఒక పర్సనాలిటీ. ఇలాంటి పర్సనాలిటీ నిజంగా ఎప్పుడు ఎక్కడైనా గెలుస్తూనే ఉంటారు. కానీ విశేషం ఏంటంటే ప్రజలు ఇప్పుడు అస్సలు వాస్తవానికి దగ్గరగా వస్తున్నారు. రాబోయే కాలంలో chandrababuను నమ్మే పరిస్థితి లేదు. సూపర్ 6 ఎగ్గొట్టారు, ఇచ్చే పరిస్థితి లేదు అంటూ ప్రతి సభలో చెప్తున్న chandrababu గారి విశ్వసనీయత గొప్పదా? జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నికల ప్రచారంలో ముందే చెప్పాడు, chandrababu ఖచ్చితంగా మోసం చేస్తున్నాడు, తమ్ముళ్ళు చంద్రముఖిని పైకి లేపుతున్నారు, జాగ్రత్త అన్నారు. ఇప్పుడు చంద్రముఖిని లేపారు, ఆ చంద్రముఖి ప్రవర్తిస్తున్న తీరును చూస్తున్నారు. ఎక్కడికక్కడ భయభ్రాంతులకు గురి చేస్తూ కార్యకర్తలను ఇబ్బంది పెడుతూ అరెస్టులు చేస్తున్నారు. అయినా కూడా ఎక్కడ భయపడకుండా వైసీపీ నాయకులు పోరాడి స్థానిక సంస్థల ఎన్నికలైతేనేమి, మున్సిపల్ చైర్మన్ ఎన్నికలైతేనేమి, ఏ ఎన్నికలకు ఎక్కడ తెలుగుదేశం పార్టీకి లొంగకుండా నిలబడి గెలుస్తున్న తీరు చూస్తుంటే వాస్తవానికి నిజాయితీ, నిబద్ధత ఇంకా బతికే ఉన్నాయి అన్నదానికి ఇంతకన్నా ఉదాహరణ మరొకటి ఉంటుందా?
రాబోయే కాలంలో జరిగే మున్సిపల్ ఏ ఎన్నికైనా, స్థానిక ఎన్నికైనా, ఏ ఎన్నికైనా జగన్మోహన్ రెడ్డి గారు ప్రభంజనంలో ముందుకొచ్చి గెలుస్తుంటే అప్పుడు టీడీపీ కుప్పకూలక తప్పని పరిస్థితి. టీడీపీ చేసే ప్రతి తప్పుకు మైలేజ్గా jagan అద్భుతంగా శిఖరం ఎక్కుతూనే ఉన్నాడు. ఇప్పటికే ఎక్కే ప్రారంభం కూడా అయ్యింది. కవిత గారు కూడా అదే చెప్పారు, జగన్మోహన్ రెడ్డి గారు దమ్మున్న లీడర్ అని, కష్ట సమయంలో టఫ్ టైంలో తాను పైకొచ్చిన విధానం, తాను మాట్లాడే ప్రతి మాట చాలా బాగుంటుందని తాను ప్రశంసలు కురిపించారు. అదే భావనలో pawankalyan అసలు రాజకీయంగా తను ఒక సీరియస్ మనిషే కాదని, ఆయన ఉట్టి తుస్ అన్నట్టుగా తాను చేసిన వ్యాఖ్యలు నిజంగా అభినందించాల్సిందే. ఈ వీడియోని అసలు లైక్ కొట్టి షేర్ చేయండి.